హాయ్ అండి, ఈరోజు కొన్ని సింపుల్ డిజైన్స్ కంప్యూటర్ వర్క్స్ చూద్దామండి. ఇది ఎక్కువగా సింగిల్ కలర్ యూస్ చేసాము. ఓన్లీ నెక్ పార్ట్ వచ్చి గోల్డ్ లైన్ యూస్ చేసామండి. వీటికి హ్యాండ్స్ బాగా హైలైట్ చేసాము. చూడండి, చాలా మంచి లుక్ వస్తుంది. మధ్యలో లైన్స్ కూడా గోల్డ్తోనే ఇచ్చాము. చాలా బాగుంటుంది డిజైన్. కట్ వర్క్ వస్తుంది హ్యాండ్స్కి. ఓకే, నెక్స్ట్ ఈ డిజైన్ని మనం మగ్గంలోకి ఇవ్వడం కోసం ఓన్లీ అవుట్లైన్ వచ్చి థ్రెడ్ చేసి మిగతా అంతా స్టోన్స్ ఎక్కువగా యూస్ చేసామండి. మధ్యలో ఫిల్లింగ్ వర్క్ కూడా సెల్ఫ్ కలర్ యూస్ చేసాము. తర్వాత ఫ్రంట్ ఈ విధంగా వచ్చింది. హ్యాండ్స్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, చాలా మంచి లుక్ వస్తుంది, అంటే మగ్గం లుక్ వస్తుంది అనమాట. చూడండి, ఈ విధంగా చాలా బాగుంది కదా. ఇప్పుడు ఇంకొకటి చూద్దాము. ఇది సింగిల్ కలర్ అండి. మొత్తం ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ అంతా gold only single colour use చేసాము. అయితే నెక్ సింపుల్గా ఇచ్చి హ్యాండ్స్ కొంచెం హైలైట్ చేసాము. చూడండి, హ్యాండ్స్ ఈ విధంగా వస్తుంది. చాలా బాగుంటుంది ఈ వర్క్ కూడా. సింపుల్లో హ్యాండ్స్ హెవీ లుక్ ఇచ్చామన్నమాట. ఫ్రంట్ బ్యాక్ ఓన్లీ సింపుల్గా. ఇప్పుడు ఇంకొకటి చూద్దాము. ఈ బ్లౌజులో ముడికుట్టు ఎఫెక్ట్ వస్తుందండి. మనం మగ్గంలో ముడికుట్టు అంటాం కదా, అలా వస్తుంది. చాలా బాగుంటుంది డిజైన్ వచ్చి. ఫ్రంట్ బ్యాక్ ఇదే విధంగా చేసామండి. హ్యాండ్స్ కొంచెం కస్టమర్ హెవీగా కావాలి, తక్కువలో అన్నారు, అందుకని హ్యాండ్స్కి డిఫరెంట్గా మనం ఆల్ ఓవర్ లుక్ ఇచ్చాము. కొంచెం డిఫరెంట్గా చేసామండి. హ్యాండ్స్ ఈ విధంగా వచ్చింది చూడండి, బాగుంది కదా. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.